హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో అయితే మీకు తమ్నైలో చూస్తేనే అర్థమైపోతుంది. నిజంగానే ఒక్క వీడియో పోవడం వల్ల ఛానల్ మొత్తం డిలీట్ అయిపోయే అవకాశము ఉంది. ఇంకా ఛానల్లో వీడియోస్ పెట్టవలసిన అవసరం కూడా మరి ఉండదు, ఎందుకంటే ఛానల్లో డిలీట్ అయిపోతుంది ఇలాంటి వీడియోస్ వల్ల. ఎలాంటి వీడియోస్ వల్ల అయితే డిలీట్ అయిపోతాయో మన ఈ వీడియోలో అయితే చూసేద్దామా. ఏ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి, ఏ వీడియోస్ అనేది అప్లోడ్ చేయకూడదు అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో చూసేద్దామా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది మీరు క్లిక్ చేసి నేను రోజు చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయండి. ముందుగా అయితే నాకు ఈ రోజు అయితే ఈ వీడియో చేయడానికి కారణం అయితే నా వీడియో అనేది ఒకటి డిలీట్ అయిపోయింది. అది ఎక్కువగా వ్యూస్ వచ్చింది వీడియో, ఇంకా వాచ్ టైం కూడా 3000 వరకు వచ్చిన వీడియో అనేది నాది డిలీట్ అయిపోయింది. ఈ కొన్ని వీడియోస్ అవుతే మనం పెట్టగానే దాంట్లో ఏమైనా చిల్డ్రన్స్కి సంబంధించిన ఏదైనా ఉంటే, సేఫ్టీ లేకుండా ఉంటే అది వెంటనే డిలీట్ అయిపోద్ది. కొన్ని అయితే లేట్గా అయ్యింది, నాదైతే 1 వీక్లోనే అయ్యింది. కానీ అప్పటికే వీడియోకి అయితే వ్యూస్ అనేది ఎక్కువగా వచ్చింది. 12K అని వచ్చే ఉన్నాయి, 12K అనేది వచ్చింది నాకు. దానికంటే వైటీ స్టూడియోలో ఇంకా ఎక్కువగానే ఉంటాయి. అది అనేది ఇంకా 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత ఆ వ్యూస్ అనేవి దీంట్లో యాడ్ అవుతాయి, మనకు బయటికి అనేది చూపిస్తుంది. దానికైతే నాకు 3000 అవర్స్ అయితే వస్తాయి. ముందు అయితే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే నాకు దగ్గరికి అలాగే మానిటైజేషన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ రిసీవ్డ్ కంటెంట్ అనేది వచ్చింది. అలాగే ఏదో ఒకటి డిలీట్ చేయాలి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నాకేం అర్థం కాక వీడియోస్ అనేవి డిలీట్ చేస్తాను. ఇంకా నేను కొన్ని మంత్స్ వీడియోస్ చేయలేదు హెల్త్ ప్రాబ్లం వల్ల, అంటే ఇంట్లో కొంచెం ప్రాబ్లం వల్ల అయితే వీడియోస్ అనేది చేయలేదు, నాకు ఇంట్రెస్ట్ కూడా రాలేదు. ఆ తర్వాత అయితే నా వీడియోస్ చేద్దాము అనుకున్న తర్వాత ఒక 3 మంత్స్ నుండి అయితే వీడియోస్ అనేది పెడుతున్నాను. కంటిన్యూగా 2 మంత్స్ అయితే పెడుతున్నాను. 2 మంత్స్లో కూడా ఇప్పుడు ఈ ఒక్క వీడియోతో నా ఛానల్ అనేది సక్సెస్ అయిపోయింది అనుకున్నా. ఇంకా 1 వీక్లో నా వీడియోస్ అన్నీ ఒక 1 వీక్లో వీడియోస్ అన్నీ పెట్టాను అనుకోండి, అలాగ ఆపకుండా వాచ్ అవర్స్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు పర్లేదు అయిపోయింది కదా, నాకు వాచ్ అవర్ కంప్లీట్ అయిపోద్ది, మానిటైజేషన్కి అవైలబుల్ అయిపోద్ది, Youtube ద్వారా డబ్బులు వస్తాయి, సక్సెస్ అవుతాం, మనం కష్టపడినందుకు కొంచెం ఫలితం దక్కుతుంది అనే టైంలో మార్నింగ్ కల్లా లెగస్తడికి వీడియో అనేది డిలీట్ అయిపోయింది. ఈ వీడియో అనేది బేబీస్కి స్కిన్ అనేది వైటింగ్ కోసం అయితే ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసినట్టు చేయకుండా ఆ బేబీకి అయితే రాసిన వీడియో కూడా నేను ఆ వీడియో చెప్తుంటాను కదా, పక్కన అయితే చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. ఆ క్లిప్ వల్ల అయితే ఆ బేబీకి అయితే రాస్తుండగా, అంటే డ్రెస్సెస్ ఏమీ లేకుండా పిల్లలకి రాస్తాం కదా, అలా చేయడం వల్ల అయితే బేబీకి అనేది రిస్క్ అనేది ఆ మెయిల్కి అనేది వచ్చింది. ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయింది. మనం చేసింది అందులో తప్పు ఏంటి అనేది మనం చూసుకోవడానికి అవుతూ ఉంటుంది, ఎక్కడ నుండి ఎక్కడ క్లిప్ అని. అది 9 మినిట్స్ వీడియో అవుతే 3 మినిట్స్ వరకు అవుతే cheldransepty లేదని మెసేజ్ వచ్చి అవుతే ఆ వీడియో అనేది డిలీట్ చేస్తారు. అలాగని మీరు తెలుసు కానీ తెలియక కానీ ఎవరైనా తప్పు చేస్తుంటారో వీడియో చేసేటప్పుడు అయితే ఒకసారి మీరు చెక్ చేసుకొని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయండి. దానివల్ల మీకు ఇప్పుడు డిలీట్ కాకపోవచ్చు, ఇంకా 2 డేస్ తర్వాతనే డిలీట్ అయిపోవచ్చు. ఇంకా ఆ వీడియో అనేది వైరల్ అయిన తర్వాత, ఎక్కువ వ్యూస్ వచ్చిన తర్వాత, వాచ్ టైం వచ్చిన తర్వాత, దానికి డబ్బులు మానిటైజేషన్ అయిన తర్వాత దానికి డబ్బులు వచ్చిన తర్వాత అయినా మీరు ఇలా చేశారనుకోండి, అది వాళ్ళు ఒకసారి Youtube వాళ్ళు అనేది చెక్ చేసి ఆ వీడియోని అయితే డిలీట్ చేసేస్తారు. అప్పుడు మనం ఏ ప్రయోజనం లేదు, దానికి వచ్చిన డబ్బులు పోతాయి, వాచ్ టైము పోతుంది, అన్నీ పోతాయి. కానీ దాని ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రం అలానే ఉంటారు. ఆ సబ్స్క్రైబర్స్ లక్షల్లో ఉన్న కోట్లలో ఉన్న వ్యూస్ అనేది రాకపోతే వేస్ట్, మనం చేసే పడిన కష్టమల్లా వేస్ట్ అయిపోతుంది. దీంట్లో అయితే ముందుగా అయితే Youtube లో అయితే డబ్బులు వస్తాయనేమి రాకని టైం పాస్కి అవుతే మన ఇంట్లో అంటే మన వాట్సాప్లో స్టోరీ స్టేటస్ ఎలా పెట్టుకుంటామో, ఇన్స్టాలో స్టోరీ ఎలా పెట్టుకుంటామో అలాగే Youtube లో కూడా పెట్టుకుంటాము అనే ఫీలింగ్తో అవుతే రండి. అలాగే డబ్బులు వచ్చేస్తాయి అని వస్తే మాత్రం సఫర్ అయిపోతారు, మొత్తం ఇదిలా అయిపోయి పిచ్చి పిచ్చిగా అయిపోతారు. అందుకే Youtube ద్వారా అదే డబ్బులు రావు, ఎక్కువగా అయితే రావు. మీరు నమ్మకండి, సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. ఇప్పటికైతే కొందరు నాకు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారు, కొందరు అయితే రావు. మా వారు అయితే అసలు పూర్తిగా నీకు రావే రావు, టైం పాస్ చేసుకుంటున్నావు కదా చేసుకొని అయితే అంటున్నారు. నేను కూడా అలానే టైం పాస్ కానీ అలా నార్మల్గా చేసుకున్నాను. ఓకే, కొన్ని కొన్ని ఏమో బాగుంటాయేమో, సక్సెస్ అవ్వచ్చేమో కొంత ఫీలింగ్తో అలా చేస్తూ ఉన్నాను. అలాగే అప్పుడు ఒక 3 మంత్స్ చేశాను వీడియోస్ కంటిన్యూగా. ఒక 1 ఇయర్ చేస్తున్న ఈ పాటికి సక్సెస్ అయిపోయాను. ఒక 3 మంత్స్ చేసేసి అలాగా అయిపోతుందిలే అనుకుని పూర్తిగా చేయడం మానేశాను హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. అలాగే ఇప్పుడు చేసి ఒక మళ్ళీ ఈ 2 మంత్స్లో మళ్ళీ సక్సెస్ అయిపోయింది. ఒక్క వీడియోతో చాలు సక్సెస్ అయిపోతాను, మానిటైజేషన్ కూడా అయిపోతుంది అనే టైంలో మార్నింగ్ కల్లా లేగేసరికి వీడియో డిలేట్ అనేది అయిపోయింది. దేనివల్ల డిలేట్ అయ్యింది అలాగ చూస్తాడికి మార్నింగ్ లెగ్గానే మొబైల్ చూస్తాడికి మెసేజ్ వచ్చింది, cheldransepty లేదు అని. అంటే పిల్లలకి అలా రాసే విధంగా అయితే చూపించకూడదని. అది పక్కన చిన్న క్లిప్ యాడ్ చేస్తాడికి అలా వస్తుంది. ఇంకా బ్లాక్ చేసేటోళ్ళు, ఇంకా డైలీ బ్లాక్, ఇంకా నార్మల్ కిడ్స్కి చేసేటోళ్ళకి కూడా పిల్లలకి అయితే స్నానం చేయించేటప్పుడు, బ్రష్ చేసేటప్పుడు ఇలాంటి వీడియోస్ అనేది ఏం కూడా యాడ్ చేయకండి. అంటే ఒకవేళ చిన్నపిల్లలకి స్నానం చేయించాలనుకుంటే వాళ్ళకి ఇన్నర్స్ అనేది వేసేసి వీడియో తీసేటప్పుడు అయితే స్నానం చేయించండి. ఏదైనా మీరు పిల్లలకు సంబంధించిన క్రీములు కానీ ఏమైనా రాయాలనుకుంటే ఇన్నర్స్ కానీ డైపర్స్ కానీ వేసేస్తే మీరు వీడియో తీయండి, వీడియో అనేది అప్లోడ్ చేయండి. లేదు అనుకుంటే ఇది మీకు ఎంత వ్యూస్ వచ్చినా ఏమొచ్చినా YouTube చెక్ చేసేటప్పుడు మాత్రం డిలీట్ చేసేస్తుంది. కమ్యూనిటీ గైడ్స్ కింద అవుతే స్ట్రైక్ అనేది పడిపోతుంది. స్ట్రైక్ పడిన తర్వాత మనకి 3 మంత్స్ అవుతే వీడియోస్ అనేవి ఏం కూడా అప్లోడ్ చేయడానికి అవుతే కాదు. మళ్ళీ 3 మంత్స్ ఆగాలి. ఆగిన తర్వాత ఇది రావాలి. ఒక్కొక్కసారి అయితే ఛానల్ కూడా డిలీట్ చేసేస్తుంది. ఛానల్ కూడా మరి పెట్టడానికి కాదు. నార్మల్గా అలా టైం పాస్ చేసుకొని నార్మల్గా పెట్టిన వాళ్ళకైతే పర్వాలేదు. కానీ పర్టికులర్గా YouTube మీద ఆధారపడి జాబు ఏం కాకుండా ఓన్లీ YouTube అనుకునే ఉండి YouTube వల్లే డబ్బులు వస్తాయి అనుకుని ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అయితే మాత్రం ఇలా ఇది వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. YouTube లో సక్సెస్ అవ్వాలనుకునేటప్పుడు మనం లేట్గా అయినా నిదానంగా అయినా మీరు డైలీ ఒక వీడియో పెట్టినా, 2 డేస్కి ఒక వీడియో పెట్టినా 365 రోజుల్లో అంటే 1 ఇయర్లో పక్కా సక్సెస్ అవుతారు. మీరు షార్ట్ వీడియోస్ ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా లేకపోతే లాంగ్ వీడియోల ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా అనేది మీ చాయిస్. అది the long videos ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటే 4000 అవర్స్ ఉండాలి. షార్ట్ వీడియోస్ ద్వారా సక్సెస్ అవ్వాలనుకుంటే 3 మంత్స్లో 100 lakhs అనేది ఉండాలి. 100 lakhs views అనేవి ఉండాలి. ఆ వ్యూస్ అదే 3 మంత్స్లో ఉండాలి. అంటే 90 డేస్లో 100 lakhs అనేది views short videos, only short వీడియోస్కి వస్తేనే మీకు మానిటైజేషన్ అవుతుంది. లేదా లాంగ్ వీడియోస్ ద్వారా మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటే 4000 అవర్స్ అనేది మీరు 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి. 1 ఇయర్లో కంప్లీట్ చేయలేకపోయారనుకోండి, నాలాగా వీడియోస్ పున్నమికి ఒకటి అమావాస్యకి ఒకటి అలా వీడియోస్ పెట్టి నార్మల్గా లైట్ తీసుకుంటే పర్వాలేదు. లేదా YouTube ద్వారా అని అనుకుంటే అది 3 అంటే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందు వచ్చిన వాచ్ టైం మొత్తం కూడా తగ్గిపోతుంది. అలా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ 1 మంత్లో ఎలా సక్సెస్ అవ్వాలి అనుకునేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీరు చూసేయండి. అలాగే నేను ఏ వీడియో అయితే నాది డ్యామేజ్ అయిందో, ఏ వీడియో అయితే డిలీట్ అయిపోయిందో నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ వీడియో చేశానంటే నేను చేసే తప్పులు అయితే మీరు చేయకూడదు, ఛానల్ అనేది మీరు రిస్క్లో పెట్టుకోకూడదు అనేది వీడియో చేశాను. కొంచెం అయితే నాకు ఫీల్ అనిపించింది వీడియో చూడగానే, అంత వచ్చింది దగ్గరికంటే ఈ ఛానల్ అనేది ఏ ముహూర్తాన స్టార్ట్ చేశానో దగ్గరికి వచ్చే టైంకి ఏదో ప్రాబ్లం, ఇంట్లో ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇది ఏ ప్రాబ్లమ్స్ లేవు బాగానే ఉండే టైంకి YouTube డిలీట్ చేస్తుంది వీడియో. అలాగేని అంత మంచిగానే సక్సెస్ అనేది చాలా వేగంగానే YouTube లో వస్తుందండి. కంటిన్యూగా డైలీ ఒక వీడియో, షార్ట్ వీడియో ఒక వీడియో, లేదంటే లాంగ్ వీడియో కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు డే బై డే పెట్టండి. ఈరోజు పెడితే రేపు వదిలేసి ఎల్లుండి పెట్టండి అలాగా వీడియో అనేది. ఎందుకంటే అలా పెట్టాలి అనుకుంటే మానిటైజేషన్ అయ్యే వరకు మన వీడియో అనేది ప్రతి ఒక్కరికి YouTube రికమెండ్ చేయడం వల్ల కొత్త వీడియోస్ అనేవి డైలీ పెట్టారు కదా, ఈరోజు పెట్టే వీడియో రేపు పెట్టారనుకోండి, ఈరోజు పెట్టిన వీడియోతో ఆగిపోతుంది, ఎవరు చూడరు. ముందు మనం పెట్టిన వీడియోనే పంపిస్తుంది.
అలా అని అనుకుని రోజు తప్పించి రోజు ఒక వీడియో పెట్టండి. లేదు మేము డైలీ పెడతాము, ముందే మీరు ఎడిటింగ్ చేసుకొని ఉంచుకోండి, డేట్ కూడా యాడ్ చేసేయండి. డేటు టైం అనేది మీరు ఫిక్స్ చేస్తే వీడియోలు ఉంచుకోయండి. ఎక్కువగా వీడియోలు అనేది మేము ఒకేసారి చేస్తాము, ఒకేసారి పెట్టుకుంటాం అనుకుంటే అలా డైలీ పెట్టేయవచ్చు. ఏదో ఒక వీడియో వైరల్ అయ్యి మీ ఛానల్ అనేది సక్సెస్ అయిపోయిన తర్వాత మీరు డైలీకి 2, 3, 4 పెట్టుకున్న అది మీ వీడియోస్ పెట్టుకునే ఎన్ని వీడియోస్ అనేది పెట్టుకుంటే అంత మనీ అనేది మీకు యాడ్ అవుతుంది. ముందుగా అయితే మానిటైజేషన్ అనేది అవ్వాలి. సక్సెస్ అవ్వకుండా వీడియోస్ అనేది పెట్టుకుంటే దానికి వ్యూస్ వచ్చినా దానికైతే మనీ అనేది ఏమీ రాదు. ముందు అనేది సక్సెస్ అయిన తర్వాత అవ్వాలి. 4000 అవర్స్ అయినా కంప్లీట్ అవ్వాలి, లేకపోతే 100 lakhs and views అయినా ఉండాలి ఓన్లీ షార్ట్ వీడియోస్కి. అలా అవుతేనే Youtube లో సక్సెస్ అవుతాము. నాకైతే ఈ వీడియో పెట్టగానే అయితే సక్సెస్ అయిపోతున్నా పర్వాలేదు అనుకున్నాం, కానీ దగ్గరికి వస్తానికి మొత్తం పోయే. అలాగే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ ఛానల్ ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశానో కానీ అన్నీ ఇలానే జరుగుతున్నాయి అని. అందుకే ఇంకొక ఛానల్ కూడా పెట్టాను, దానికి కూడా అలానే అవుతాయి. దాంట్లో మొత్తం వీడియోస్ అనేవి మొత్తం కూడా నేను డిలీట్ చేసి ఓన్లీ షార్ట్ వీడియోస్ ద్వారానే సక్సెస్ అవ్వాలని ఆ ఛానల్ అయితే పెట్టేశాను. ఆ ఛానల్ కూడా స్క్రీన్ షాట్ తీసి మీకు పక్కన యాడ్ చేస్తాను, మీరు చూడండి. ఎనర్జిక్ ట్విన్స్ అండ్ సిస్టర్స్ అని పెట్టాను, అంటే ఎనర్జిక్ ట్విన్స్ సిస్టర్స్ అని పెట్టాను. దానికైతే పర్వాలేదు, బాగానే వ్యూస్ వస్తున్నాయి. అదైతే ఓన్లీ సెలబ్రిటీస్ ఫొటోస్ అనేది నార్మల్గా పెట్టేసి డైరెక్ట్గా పెట్టకుండా చిన్న ఎడిటింగ్ చేసి ఆ వీడియోస్ పెట్టాను. ఓన్లీ సక్సెస్ అయ్యే వరకే. తర్వాత అయితే లాంగ్ వీడియోస్ ఇంకా అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అనేది పెడతానని అలా ఒకసారి ట్రై చేద్దాము, అలా ఎలా వస్తుందని అది లైట్గా తీసుకున్నాను, అవుతే అయ్యింది లేకుంటే లేదు. ఈ ఛానల్ అనేది సక్సెస్ అయిన తర్వాత ఆ ఛానల్ చూద్దాంలే అనుకున్నాను, కానీ అలా పెడితే ఆ ఛానల్కి అవుద్దా లేదా అనుకొని అయితే ట్రై చేశాను. నార్మల్ బాగానే వ్యూస్ వస్తున్నాయి ఇప్పుడు కూడా బాగానే. ఇంకా 28 డేస్ కూడా కాలేదు, దానికి వ్యూస్ అవుతే 72 లక్షలు అయితే వచ్చేసాయి. 28 డేస్లో 72 లక్షలు 72 lakhs అయితే వచ్చేసాయి వ్యూస్. ఇంకా ట్రై చేస్తే మాత్రం ఈజీగా 1 మంత్ లోపలే అయిపోవచ్చు. అది ఎలా అవ్వాలనేది నెక్స్ట్ వీడియోలో అవి ఛానల్ అనేది సక్సెస్ అయిన తర్వాత అయితే మీకు చెప్తాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. మీ మరీ వీడియో అనేది లెంత్ అయిపోయింది, మరీ సూదిలా అనిపిస్తుంది కదా. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా Youtube పెట్టే వాళ్ళకైతే వీడియో అనేది చాలా వ్యూజ్ అవుతుంది మీకు. అలాగే నెక్స్ట్ వీడియోలో అనేది ఎలా ఈజీగా సక్సెస్ అయిపోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాలా పున్నంకి అమావాస్యకి అవుతే అలా పెట్టకండి, వీడియో అనేది డైలీ పెట్టండి. డైలీ పెడితే మాత్రం డెఫినెట్గా సక్సెస్ అనేది మీరు అవుతారు, మనీ అనేది మీకు వస్తుంది. అలాగే వీడియో చూసినందుకు thank you for watching my video.